విరిగిపోయిన జిప్పులకు తాత్కాలిక పరిష్కారం కావాలన్నా, చీరకట్టు చక్కగా కనిపించాలన్నా, లూజ్గా ఉన్న బట్టలు అప్పటికప్పుడు టైట్ అవ్వాలన్నా అందరికీ ముందుగా గుర్తొచ్చేది సేఫ్టీ పిన్. అయితే మనం వాడుతున్న ఈ సేఫ్టీ పిన్ ఆధునిక రూపం వెనుక కొన్ని శతాబ్దాల ప్రస్థానం ఉంది. సేఫ్టీ పిన్ చరిత్ర చాలా పురాతనమైనది. లాటిన్ భాషలో దీనిని ఫైబులే అని పిలుస్తారు. ఇది కాంస్య యుగంలోనే యూరప్ ఖండంలో ఉద్భవించిందని చరిత్రకారులు చెబుతారు. అయితే అప్పట్లో ఇవి రెండు రకాలుగా ఉండేవి. ఉత్తర యూరోపియన్ పద్ధతిలో ఇది చాలా క్లిష్టమైన డిజైన్. ఇందులో రెండు వేర్వేరు సూదులుండేవి. ఒక సూదికి ఉన్న రంధ్రం గుండా మరో సూది వెళ్లి హుక్ తగిలించబడేది. దీనికి స్ప్రింగ్ ఉండేది కాదు. మధ్య యూరోపియన్ గ్రీకు పద్ధతిలో మన ఆధునిక సేఫ్టీ పిన్కు చాలా దగ్గరగా ఉండేది. ఒకే వైర్ను మధ్యలో స్ప్రింగ్ లాగా వంచి ఒక చివర పదునుగా మరో చివర ఆ పదునైన భాగాన్ని లాక్ చేసేలా వక్రంగా తయారు చేసేవారు. మనం ఇప్పుడు చూస్తున్న ఆధునిక రూపంలోని సేఫ్టీ పిన్ను పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో వాల్టర్ హంట్ అనే వ్యక్తి కనుగొన్నాడు. కేవలం ఒక తీగను వంచి దానికి స్ప్రింగ్ లోడెడ్ నిర్మాణాన్ని జోడించడం ద్వారా దీనిని మరింత సురక్షితంగా మార్చాడు. సేఫ్టీ పిన్ను నిశితంగా పరిశీలిస్తే దాని దిగువ భాగంలో తీగ ఒక చక్రంలా చుట్టబడి ఉంటుంది. ఇది కేవలం డిజైన్ కోసం మాత్రమే కాదు, అది ఒక స్ప్రింగ్ లాగా కూడా పనిచేస్తుంది. ఈ స్ప్రింగ్ పిన్ పై నిరంతరం ఒత్తిడిని సృష్టిస్తుంది. ఈ ఒత్తిడి వల్లే పిన్ కొన దాని హుక్కులో గట్టిగా పట్టుకొని ఉంటుంది. ఒకవేళ ఈ స్ప్రింగ్ లేకపోతే పిన్ పదే పదే తెరుచుకొని గాయాలకు కారణమయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే దీనికి సేఫ్టీ పిన్ అని పేరొచ్చింది. ఒక చిన్న తీగ ముక్కను వంచి మానవాళికి ఇంతటి గొప్ప సౌకర్యాన్ని అందించిన వాల్టర్ హంట్ ఆవిష్కరణ కాలం మారినా తన ప్రాముఖ్యతను కోల్పోలేదు.